ఒకేసారి డబ్బాలో నీళ్ళు పట్టుకుని ఇల్లు తుడిచేసేవాడుగా. ఏమో సరుకులు తెచ్చుకుందాం అనేసి అనుకుంటే ఏం లేదు, అట్లే లేవు ఇంట్లో.
ఇల్లు ఊడ్చేసేసిన తర్వాత ఇంకా బయట కూడా వాకిలి ఊడ్చేసాను నేను. మా వారు ఇల్లు తుడిచేసి లోపల ఇల్లు అయితే ఊడుస్తారు రోజు. ఇంకా నేను వాకిలి ఊడ్చేసి ఇంకా ముగ్గు పెట్టేస్తాను. ముగ్గు పెట్టేసిన తర్వాత నా వంట పని అయితే నేను స్టార్ట్ చేసేసుకుంటాను. ఇంటి ముందు రోజు ఇలాగా ముగ్గు పెట్టుకుంటే మంచిది అన్న ఉద్దేశంతో ఇంటి ముందు అయితే రోజు ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఓ అలా అనేసి పెద్ద పెద్ద ముగ్గులు వేసేసి morning టైము అంత టైం అయితే ఉండదు కదా, పిల్లల స్కూల్ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముగ్గులతోటే వేసేసుకుంటూ ఉంటాను అనమాట. మా వాకిలి కూడా అంత పెద్దగా అయితే ఏముండదు, చిన్నగానే ఉంటుంది కాబట్టి చిన్న ముగ్గుతోటే అయితే సరిపెట్టేసుకుంటూ ఉంటాను. రోజు అయితే ముగ్గులు వేస్తున్నాను. ఒక 1 మంత్ నుంచి అయితే డైలీ ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. వీలున్నప్పుడు వీడియో తీసుకుంటాను. కొద్దిగా పర్లేదు త్వరగానే లేచాను అన్న రోజు వీడియో తీస్తాను అనమాట. లేదు కొద్దిగా లేటుగా లేచాను అనేసి అంటే వీడియో తీసే టైంలో మళ్ళీ ఏదన్నా పని చేసేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో వీడియో తీస్తూ పని చేయాలి అంటే టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి. హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా మా వారు చేసే పని మా వారు చేస్తూ ఉంటే ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. లడ్డూకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయాలి కాబట్టి ఇంకా వంట అయితే చేసేస్తాను. ఈరోజు వచ్చేసి తోటకూర టమాటా కూర అయితే వండుదాము అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు నా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. ప్రతిరోజు నైట్ నేను చపాతీ చేస్తాను కదా. చపాతీ చేసి అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టవ్ అయితే నీట్గా తుడిచేసుకుంటాను అనమాట. వంట చేసేటప్పుడే మ్యాక్సిమం స్టవ్ అయితే తుడిచేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా బాగా ఏమన్నా పొంగినయ్యి అనేసి అనుకుంటే డీప్ క్లీన్ చేసేస్తాను. వారానికి ఒకసారి అయితే కంపల్సరీ డీప్ క్లీన్ అయితే చేసేస్తాను. రోజు నేను 2 టైమ్స్ వంట చేస్తాను కాబట్టి 2 టైమ్స్ స్టవ్ వేడిగా ఉన్నప్పుడే స్టవ్ అన్నది క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. అది కూడా కాకుండా నైట్ టైమే నేను రైస్ అన్నది నానబెట్టేస్తాను. బ్రౌన్ రైస్ కాబట్టి నాకు నానబెట్టిన రైస్ కుక్ అవ్వటానికి 45 మినిట్స్ అయితే పడుతుందనమాట. నేను ఒక పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేస్తాను, ఇంకొక పక్కన ర్యాండమ్గా నేను కషాయం పెడతాను, డైలీ టిఫిన్ వేస్తాను, కర్రీ చేస్తాను, పచ్చడి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఈ 4 ఒక స్టవ్ మీద చేసేస్తాను, ఒకటి ఒక స్టవ్ మీద చేస్తాను అనమాట. అంత టైం అయితే పడుతూ ఉంటుంది నాకు బ్రౌన్ రైస్ కుక్ అవ్వటానికి. అది నేను నైట్ టైం నానబెడితేనే అంతసేపు పడుతుంది, నానబెట్టుకోకుండా ఇంకా కుక్ చేస్తే ఇంకెంత టైం పడుతుందో ఒకసారి ఆలోచించండి. అందుకోసం అనేసి నైట్ టైమే నేను బియ్యం అన్నది కడిగి నానబెట్టేస్తాను అనమాట. తర్వాత రోజు morning ఏం చేస్తాను అంటే ఆ వాటర్ అన్నవి తీసేసి మళ్ళీ ఒకసారి కడిగేసి ఇంకా వాటర్ అయితే పోసేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా అది ఒక స్టవ్ మీద అవుతూ ఉంటే ఇంకొక స్టవ్ మీద వచ్చేసి నేను కషాయం పెట్టాను. కషాయం మరిగేలోపు నైటే నేను తోటకూరనైతే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. morning హడావిడిగా ఉంటుంది కదా, నైట్ ఖాళీగా ఉన్నప్పుడే నేను ఇలా ఆకుకూరలు అయితే అన్నీ కట్ చేసుకుంటాను. లేదు అంటే ఎక్కువ శాతం అయితే నేను కూరగాయలు తీసుకొచ్చిన వెంటనే ఆకుకూరలు అయితే కట్ చేసేసుకుంటాను. మొన్న తోటకూర కట్ చేయటం మర్చిపోయాను కాబట్టి ఇంకా రాత్రి చూశాను. చూసేటప్పటికి అది అలానే ఉండేటప్పటికి రాత్రి అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా తోటకూరనైతే ఒక మంచిగా వాష్ చేసేసుకొని ఇంకా కుక్కర్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుందాము అనేసి ముందు తోటకూరనైతే వేసేసుకుంటున్నాను. తోటకూరని వీలైనంత ఎక్కువ సార్లు కడుక్కుంటేనే మంచిది. సన్న ఇసుక అయితే ఉందండి. నేను ఈరోజు తోటకూరను వచ్చేసి ఒక 5 సార్లు అయితే కడిగాను అనమాట. అంతసేపు కడిగితే కానీ నాకు సన్న ఇసుక అన్నది పోలేదు. ఎంత మంచిగా చేసినా కానీ కొద్దిగా ఇసుక తగిలిందంటే వేస్ట్ అయిపోతుంది కదా కర్రీ అన్నది. కాబట్టి తోటకూరను అయితే నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లో వేసిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ వేసుకున్నాను ఒకటి, అలానే ఒక 4 టమాటాలు వేసుకున్నాను. ఈరోజు కారపొడి లేకుండా పచ్చిమిర్చితోటి ఈ కర్రీ అన్నది ప్రిపేర్ చేసేస్తున్నాను కాబట్టి ఒక 10 వరకు ఈ మిర్చి తీసుకున్నాను. మిర్చి అయితే కారం అయితే లేదు. అలానే కొద్దిగా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసేసుకొని వీటిని ముందుగా అయితే కొద్దిగా వాటర్ వేసేసి కుక్ చేసేసుకున్నాను అనమాట. ఎప్పుడు అయితే నేనేం చేస్తాను అనేసి అంటే మామూలుగా ముందు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేగిన తర్వాత కొత్తిమీర అలానే టమాటా వేసేసుకొని కుక్ చేసేదాన్ని. కాకపోతే ఈరోజు పప్పు గుత్తితోటి మనం రుబ్బుదాము అన్న ఉద్దేశంతో నేను కుక్కర్లో వేసేసుకున్నాను. కుక్కర్లోనే ఉప్పు అలానే పసుపు కూడా వేసేసుకొని జస్ట్ ఒక 2 విజిల్స్ వచ్చేంతవరకే నేనైతే కుక్ చేసేసుకున్నాను అనమాట. కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఈ లోపు కషాయం కూడా రెడీ అయిపోయింది కదా అనేసి కషాయం అయితే తాగేస్తున్నాను. 2 పొయ్యిల మీద 2 జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. చూస్తూ ఉండండి, మీరు కూడా గమనించవచ్చు. నేను ఈ 3 పనులు చేసేటప్పటికి రైస్ ఇంకా అవుతూనే ఉందన్నమాట. అంత టైం అయితే పడుతుంది రైస్ కుక్ అవ్వటం కోసం. అదే వైట్ రైస్ అయితే జస్ట్ ఒక 15 మినిట్స్లోనే అయిపోతుంది. హార్డ్లీ ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుందంటే ఇది మాత్రం 45 మినిట్స్ అయితే తీసుకుంటుంది అనమాట బ్రౌన్ రైస్ అయితే. బ్రౌన్ రైస్ తీసుకున్న దగ్గర నుంచి మాకు తిన్నా కూడా లైట్గానే ఉంటుంది స్టమక్ అయితే, అంత హెవీగా అనిపించట్లేదు. వైట్ రైస్ తీసుకున్నప్పుడు అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉండేవాళ్ళం అనమాట. తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు మనం బ్రౌన్ రైస్ అన్నది తక్కువే తింటాం కాబట్టి లైట్గా అనిపిస్తుంది స్టమక్ కూడా తిన్న తర్వాత. చూసారా, 2 విజిల్కి తోటకూర కూడా కుక్ అయిపోయింది. ఇంకా ఈ లోపు అందరం కలిసి కషాయం కూడా తాగేసాము. తాగిన తర్వాత ఇంకా తోటకూరలో కొన్ని నీళ్ళు అయితే ఉంటాయి కదా, నీళ్ళు ఉన్నప్పుడు పప్పు గుత్తితోటి ఇట్లా రుబ్బాము అనేసి అంటే మనకి మెదగదు కాబట్టి ఎక్స్ట్రా ఉన్న వాటర్ అయితే ఒక బౌల్లోకి వేసేసుకొని అది పప్పు గుత్తితోటి అయితే మెదిపేసుకున్నాను. చక్కగా మెదిగిపోయిందండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఈసారి ఇలా కొత్తగా ట్రై చేశాను అనమాట. మా వారైతే అంటూ ఉన్నారు, ఇలాగా మెదిపి చేసే తోటకూర టమాటా కర్రీ కూడా బాగుండిద్ది, ఒకసారి చేయొచ్చు కదా అనేసి అడిగారు. సరేలే అనేసి ఇంకా ఈరోజు అయితే ఇలా చేశాను అనమాట. మనం వేడి వేడి మీద మెదుపుతూ ఉంటాం కాబట్టి త్వరగానే మ్యాష్ అయిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే తాలింపు పెట్టుకోవటమే. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో కర్రీ అయితే. కుక్కర్లో వేసాను కాబట్టి ఇంకా త్వరగా కూడా అయిపోయింది అనమాట. అన్నీ ఒకేసారి కలిపి పెట్టేశాను. ఇంకా తాలింపు వేయటానికి ఆవాలు జీలకర్ర వేసేసి చిన్నులపాయలు ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు బాగా వేగిన తర్వాత ఈ తాలింపుని తీసుకొని వెళ్ళి ముందుగా మనం మెదిపెట్టుకున్నాం కదా తోటకూరని, దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా మంచిగా వచ్చిందనమాట. ఎట్లా ఉండిద్దో ఏంటిదో అనేసి అనుకున్నాను. మా సైడ్ ఏంటి అంటే గోంగూరను కూడా ఇలాగ మెదిపి వేస్తూ ఉంటారు, అది కూడా బాగుండిద్ది. తోటకూరను అయితే ఇలా ఫస్ట్ టైం అయితే చేశాను నేను, బాగుంది. చింతపండు కూడా వేసాను కాబట్టి కొద్దిగా కమ్మగా పుల్లగా అలా ఉందనమాట, బాగుంది. లడ్డుకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేటప్పుడు కొద్దిగా అయితే టేస్ట్ చేశాను నేను, నాలుక మీద పెట్టుకొని టేస్ట్ చేసేటప్పటికి టేస్ట్ బాగా అనిపించేసింది. చూసారా, నేను కషాయం పెట్టాను, కూర వండేసాను, మళ్ళీ ఇడ్లీకి కూడా వేసేస్తున్నాను. నిన్న చేసిన ఇడ్లీ అయితే అదే మొన్న ఇడ్లీ పిండికి అయితే నానబెట్టేశాను. మొన్న చేశాను ఇడ్లీ, నిన్న కూడా ఇడ్లీ వేసాను. మళ్ళీ ఈ రోజుకి ఇడ్లీ కూడా, ఇడ్లీ పిండి ఉంది, ఇంకా ఈరోజు కూడా ఇడ్లీ వేసేస్తే ఇడ్లీ పిండి అయిపోతుంది కదా. 2 డేస్కి సరిపడా ఇడ్లీ పిండి అయితే పట్టేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు దోశలకైతే అయితే నానబెట్టేసేయాలి నేను. ఇంకా ఇది కూడా సిమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఖాళీగా ఉండటం ఎందుకులే అనేసి పిల్లలు అయితే ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళారు. ఇంక ఈ లోపు నేను లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట లడ్డూకి. ఇగోండి, నేను ఈరోజు ఈ 3 వంటలు చేసే అంత వరకు నాకు రైస్ అయితే కుక్ అవుతుందన్నమాట. కరెక్ట్గా 45 మినిట్స్ అయితే పడుతుందండి నాకు ఈ రైస్ కుక్ అవ్వటానికి. ఇంకా చేశాను కదా తోటకూర టమాటా కర్రీ అయితే, ఇంకా దాంట్లోకి బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. లడ్డు ఏంటంటే కలిపి పెట్టేసేయమంటున్నాడు. మొన్నటి వరకు చలికాలంగా ఉంది కాబట్టి కలిపి పెట్టినా కానీ బాగానే ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఎండలుగా ఉంటుంది కదా, కలిపి పెడితే మళ్ళీ పాడవుతుందేమో అన్న ఉద్దేశంతో నేనైతే కలిపి పెట్టట్లేదు. పిల్లలు ఏమంటున్నారు అనేసి అంటే, రైస్ కలిపి పెట్టు మమ్మీ, మేము కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది స్కూల్లో అనేసి అంటున్నాడు అనమాట. మళ్ళీ ఏంటి అనేసి అంటే రైస్ పాడవుతుంది అనేసి నేనైతే కలిపి పెట్టుకోకుండా తోటకూర వేసేసి, అలానే మొన్న మామిడికాయ పచ్చడి పంపించాడు కదా అన్నయ్య, ఆ పచ్చడి వేసేసి ఇంకా లడ్డుకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా ఇడ్లీ అయితే అవుతూ ఉంది. పిల్లలు మా వారు వచ్చేలోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. వాళ్ళ కోసం అయితే వేసేసి ఉంచుతాను. సమిత అయితే కాలేజీకి వెళ్ళట్లేదు, ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతుంది. లడ్డుకు మాత్రమే లంచ్ బాక్స్ అన్నది ప్యాక్ చేస్తున్నాను అనమాట. రేపు 11th నుంచి అయితే ప్రీ ఫైనల్స్ అయితే స్టార్ట్ అవుతాయి తనకి, అందుకోసం అనేసి ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతూ ఉంది. morning పిల్లలు ఇద్దరు 5 o'clockకి నిద్రలేస్తున్నారు. ఇంకా మనం చెప్పాల్సినంత అవసరం లేదు, ఇద్దరు అలారం పెట్టుకొని లెగుస్తున్నారు అనమాట. లేచి ఒకళ్ళు లేచారు అంటే ఇంకొకరిని లేపి ఇద్దరు కలిసి కూర్చొని చదువుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉంటే మనం ఎలా పడుకుంటాం చెప్పండి. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా లేస్తున్నాం అనమాట. మా వారైతే కొద్దిగా ఈరోజు లేట్గా లేచారు. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా వేసేస్తే వాళ్ళు వచ్చేటప్పుడు కొద్దిగా చల్లారిది కదా. నేను వంట చేసే లోపే రూమ్ అయితే బాగా వేడైపోయిందనమాట. అంత వేడిగా ఉందండి అసలుకి. ఫ్యాన్ వేసినా కానీ అంతా ఉడకపోతగా ప్రాణం అంతా ఇట్లాగా అనిపించేసింది అనమాట.
అలానే కొద్దిగా చల్లారుతుంది కదా అనే దాంతో ఇడ్లీకి అయితే వేసేసి ఉంచేసాను. ఇంకా ఈరోజు పచ్చడి అయితే ఏం చేయలేదు. మొన్న టమాటా పచ్చడి కూడా ఉంటే ఆ టమాటా పచ్చడిని ఈరోజు ఇడ్లీ వేస్తే రేపు దోశ వేస్తాను కదా, పచ్చడి చేయొచ్చులే అన్న ఉద్దేశంతో ఇంకా పచ్చడి అయితే ఏం చేయలేదు ఈరోజు. ఇంకా అలాగా వాళ్ళకి ఇడ్లీ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చేసారు. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకొద్దిగా ఇంట్లో ధూపం అయితే వేస్తున్నారు అన్నమాట. ధూపం ఆ రోజు ఈ రోజు అని కాదు, ఎప్పుడు వేసుకున్నా కానీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, అలానే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. కాబట్టి మేము ఎప్పుడు పడితే అప్పుడే ధూపం అన్నది వేసుకుంటూ ఉంటాం అన్నమాట ఇంట్లో. పర్టికులర్గా ఈరోజే వేయాలి అన్నది ఏమీ ఉండదు, ఎప్పుడైనా కానీ వేసేసుకోవచ్చు. అంటే morning టైమే వేస్తూ ఉంటాము. ఇంకా లడ్డు కూడా టిఫిన్ చేసేసి వాడు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. ఇక్కడ బుక్స్ అయితే తీసుకోవాలి అనేసి అడుగుతున్నాడు. ఏదో మ్యాథ్ బుక్ అయితే అయిపోయిందంట, ఇంకా అందుకోసం అనేసి బుక్స్ కావాలి నాకు, ఈవినింగ్ వెళ్దాము అనేసి అంటున్నాడు. సరేలే అనేసి ఇక్కడైతే చెప్తున్నాము. సమిధ అయితే ఫ్రెష్ అవ్వలేదు, వీళ్ళిద్దరు అయితే రెడీ అయ్యారు. తర్వాత నేను సమిధ అయితే ఫ్రెష్ అవ్వాలి. కాలేజీకి వెళ్తున్నట్టయితే తను కూడా రెడీ అయిపోతూ ఉంటుందన్నమాట. కాకపోతే కాలేజీకి వెళ్ళట్లేదు కదా ఇప్పుడు, నిదానంగా అయితే అవుతుంది. అంటే 5 నుంచి 8 o'clock వరకు తను చదువుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా తను నిదానంగా అయితే ఫ్రెష్ అవుతుంది. అంటే బ్రష్ చేసేస్తారులేండి లేవంగానే, తర్వాత స్నానం అయి చేస్తారనమాట. అలాగా పాచిముఖంతో చదివితే చదువు బాగా వస్తుందంట. అందుకోసం అనేసి నేను బ్రష్ చేయించను పిల్లల్ని. ఫస్ట్ చదువుకున్న తర్వాత కషాయం తాగే ముందు వాళ్ళు బ్రష్ చేసి వస్తారు. ఇంకా లడ్డు కూడా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పనులు ఏముంటాయి ఏముండవు అన్నీ అయిపోయినాయి అనేసి అనుకుంటాం కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే ఇంకా పనులు అయితే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇల్లు ఒకసారి ఊడ్చుకోవాలి, బట్టలు వాషింగ్ మిషన్ వేయాలి, గిన్నెలు తోమాలి, అవన్నీ.